సాధారణంగా మీడియాకి ఏంటంటే ఎప్పుడు ప్రజల భయభ్రాంతులు చేస్తూ ఉంటుంది, ఏ చిన్న విషయం దొరికినా సరే. ఎందుకంటే సెన్సేషన్ కావాలి, టీఆర్పీ రేటు పెరగాలి, పేపర్ సర్క్యులేషన్ పెరగాలి. మరి ఈ మధ్య జపాన్లో వస్తున్న ఒక వైరస్ వలన దాని గురించి చూసి అమ్మో బూచి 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 అని చెప్పేసి ప్రజలను అదరగొడుతూ ఒకరు చెప్తూ ఉంటే, ఇంకో ఆయన నలభై ఎనిమిది గంటల్లో భారతదేశంలో మళ్ళీ లాక్డౌన్ అంటాడు ఇంకా ఆయన సోషల్ మీడియాలో. ప్రజలారా కంగారు పడకండి. మనకు ఒక్కసారి ఏ పార్టీ వారైనా సరే జగన్ చెప్పిన ఒక మాట గుర్తుంచుకోండి, మనం ఈ వైరస్తో సహజీవనం చేయవలసి ఉంటుంది అనేది ఖచ్చితంగా నూట నూరు రూపాయలు. ఆ రోజున కరోనా సమయంలో కాదు, ఈ రోజునైనా సరే ఈ యొక్క వైరస్ల వలన మనం బాధపడుతూనే ఉంటాము, వాటితో సహజీవనం చేస్తూనే ఉండాలి అని. దీనికి ఒకటే ఒక ఉపాయం ఏంటంటే, దీనివల్ల మన ప్రమాదం ఏం లేదు, మంచి బలవంతమైన ఆహారం తింటే చాలు.